Hi viewers, welcome to RL Sarees and Vlogs అండి. ఈరోజు చూపించబోయే శారీస్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. డార్క్ పర్పుల్ కలర్ శారీ అండి ఇది. రంగోలీ సిల్క్ శారీస్ అండి. శారీ మొత్తం ఈ విధంగా ప్లెయిన్గానే ఉంటుందండి. కింద వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుందండి, కట్ వర్క్ బార్డర్ ఉంటుందండి. ఇదంతా జెరీ వీవింగ్ అండి, చూసుకోవచ్చు. ఇది back side zari weaving, foil painting కాదు, ఈ విధంగానే ఉంటుందండి. చాలా సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంటుందండి శారీ మొత్తము. స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఈ విధంగానే ఉంటుంది. అండ్ పళ్ళుకి వచ్చేసి ఈ విధంగా ఇచ్చేసింటాడండి. పళ్ళుకి మాత్రం కార్నర్స్ మొత్తం ఈ విధంగా ఇచ్చేసింటాడు పళ్ళుకి. డార్క్ పర్పుల్ కలర్ అండి, చాలా డార్క్ ఉంది కలర్ ఇది. నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి మంచి డిజైనర్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో డమ్మీ ప్రోడక్ట్ కూడా వస్తుందండి. మనది వచ్చేసి ప్యూర్ ఐటమ్ అండి, చాలా ప్యూర్. మీరు ఇలా ఫాలింగ్ వేస్తున్నప్పుడే అర్థమవుతుంది ఫాలింగ్ ఎంత ప్యూరో, cloth quality. Simple parties, simple అకేషన్స్కి కూడా చాలా బాగుంటుంది. ఈజీ మెయింటెనెన్స్ అండ్ కంఫర్ట్ అండి. రిచ్ లుక్ ఉంటుందండి శారీ వేర్ చేసిన. నెక్స్ట్ శారీ బ్లౌజ్ మొత్తం ఈ విధంగా డిజైనర్గా వస్తుందండి. అంతా సిల్వర్ జెరీతో డిజైనింగ్ ఉందండి, ఎంబ్రాయిడరీ డిజైన్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్కి ఈ విధంగా ఉంటుందండి. మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా ప్రిఫర్ చేయొచ్చు, లాంగ్ ఉంది బాగా, షార్ట్ అయినా ప్రిఫర్ చేయొచ్చు. చూడండి, ఈ టూ హ్యాండ్స్కి ఈ విధంగా చేసింటాడు వర్క్. నెక్స్ట్ వచ్చేసి నెక్ చూపిస్తానండి. మీరు బోట్ నెక్ అయినా ప్రిఫర్ చేయొచ్చండి, ఎందుకంటే front and back same design ఇచ్చేసాడు. Same design, front back same design. చాలా బాగుందండి, చాలా ఎలిగెంట్గా ఉందండి శారీ లుక్. డార్క్ పర్పుల్ అండి. ఇందులో మన దగ్గర 10 పీసెస్ వరకు ఉన్నాయండి. శారీ ఓవరాల్ లుక్ చూపిస్తాను. క్యాటలాగ్ చూడండి, మీకు శారీ ఓవరాల్ లుక్ అనేది తెలుస్తుంది. మన దగ్గర 10 పీసెస్ వరకు ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. చాలా బాగుంటుందండి శారీ వేర్ చేస్తే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, friends and family members share చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.